కురుక్షేత్ర యుద్ధం దగ్గర పడుతున్న సమయాన్ని గ్రహించిన వ్యాసమహర్షి తన దివ్య దృష్టితో భవిష్యత్తుని చూశాడు. కౌరవుల పక్షంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి మహాయోధులు ఉన్నారని గ్రహించిన అర్జునుడు ప్రతిభావంతుడైన సాధారణ ఆయుధాలతో వారిని జయించడం అసాధ్యమని భావించి అర్జునుడిని పిలిచి, ఓ అర్జున, నీవు హిమాలయాలకి వెళ్ళి ఆ పరమశివుని ఆశీస్సులు పొందు అని అంటాడు.
అతను
అర్జునుడు గురువు మాట విని గాండీవాన్ని తీసుకొని హిమాలయ అరణ్యంలో ప్రవేశించి అచంచలమైన తపస్సు ప్రారంభిస్తాడు. అతని ధ్యానం లోతుగా సాగుతుండగా దూరం నుంచి గమనించిన కౌరవులు అర్జునుడి తపస్సు భగ్నం చేయడానికి మూకాసురుడు అనే అసురుడిని పంది రూపంలో పంపిస్తారు. అదే సమయంలో అర్జునుడి భక్తిని పరీక్షించేందుకు శివుడు వేటగాడి రూపంలో ప్రత్యక్షమవుతాడు. అర్జునుడు ధ్యానంలో ఉండగానే ఆ క్రూరమైన పంది అతనిపై దాడి చేసింది. అర్జునుడు గాండీవాన్ని ఎత్తి బాణాన్ని సంధించాడు. వేటగాడి రూపంలో ఉన్న మహాదేవుడు కూడా ఆ పందిపై బాణాన్ని విసిరాడు. దాంతో అది అక్కడికక్కడే చనిపోయింది. దాంతో వారి మధ్య వాదన మొదలైంది. ఈ పందిని ఎవరు చంపారని. వాదన యుద్ధంగా మారింది. అర్జునుడు వరుస బాణాలు సంధించాడు. కానీ వేటగాడు వాటిని తేలికగా అడ్డుకుంటున్నాడు. చివరికి కత్తిగుద్దులతో కూడా పోరాడాడు. కానీ ఆ వేటగాడి శక్తికి అది సరిపోలేదు. అలసిపోయిన అర్జునుడు చివరికి మట్టితో శివలింగాన్ని చేసి పూలు సమర్పిస్తాడు. ఆ పూలు వేటగాడి జటలో ప్రత్యక్షమయ్యాయి. ఆశ్చర్యంతో అర్జునుడు వేటగాడి వేషంలో ఉన్న ఆ పరమశివుడికి నమస్కరిస్తాడు. దాంతో శివుడు తన దివ్య రూపంలో ప్రత్యక్షమై, ఓ అర్జున, నీ ధైర్యం, భక్తి, వినయం నన్ను సంతోషపరిచాయి.
కరిస్తాడు.
నీవు ధర్మయుద్ధం చేయడానికి అర్హుడివి. అందుకే నేను నీకు ఈ పశుపతాస్త్రాన్ని ఇస్తున్నాను అంటూ వరం ఇస్తాడు. అర్జునుడు ఆ అస్త్రాన్ని స్వీకరించి తిరిగి పయనమవుతాడు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మిత్రమా.